దా దా కిందికి రా, కిందికి రా. వీడియో తీయకు. ఆ కిందికో అక్కడ పోయి దీపు, కిందికో అక్కడ పో. అగో ఆ పాపతో పో. ఇక్కడ పోదా.
ఆమె
చివరికి కానీ
కానీ కానీ కానీ
అటెన్షన్. రెడీ అమ్మా.
యాక్చువల్ అది లేదు.
మిమ్మల్ని మాట్లాడాలి. సగం సగం పని చేసిపోయారు స్కూల్లో.
ఓకేనా?
భాగ్య విధాత పటా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. పంజాబ సింధు గుజరాట వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ శవ శుభ నాయే జాయే శవ శుభాసి సమాయే జాయే సబ జయ తాత జనగణ మంగళ నాయక జయ భారత భాగ్య విధాత జయ జయ. గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి. పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నావ శుభాశిష మాగే గాయే తవ జయ.
B T S boys అంట B T S boys.
Hello.
మా పంచాయతీ పోయినాక కుక్కుతున్నారు.
Red colour.
చూద్దాను.
నాడు ఏర్పాటు చేసిన సమావేశానికి వివిధ పాఠశాలలకు సంబంధించిన యువజన సంఘాలకు సంబంధించినటువంటి అధ్యక్ష అధ్యక్షులు
వెయిట్ అన్న, వెయిట్ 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 అన్న, వెయిట్ అన్న, వెయిట్ వెయిట్.
అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతుంది. బాల ఇప్పటి ఇప్పుడే మన సభా ప్రాంగణంలోనికి నాయకులు, ఉపాధ్యాయులు, మండల ఆనవాయితీగా నేటి కార్యక్రమంలో హెడ్ మాస్టర్ శంకరయ్య చేతుల మీదుగా కొనసాగుతుంది. దయచేసి అందరూ సర్పంచ్ గారి ఇదంతా డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఈ దేశానికి రాజకీయంలో విధి విధానాలు, నీతి నియమాలు లేనటువంటి మిగతా విద్యార్థి
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని బాలుర ఉన్నత పాఠశాల వెన్నచేడు యందు.
All students,
School H M G Radhika madam గారిని వేదికపైకి సాదరంగా కరతల ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాం. తర్వాత సిపిఎస్ హెడ్ మాస్టర్ గౌరవనీయులు శ్రీ గాజుల వెంకట ప్రసాద్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు హాస్టల్ వార్డెన్ మోహన్ రెడ్డి గారికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం లభించింది. పాలన హస్తం ఒక చేతి నుండి ఇంకొకరి చేతిలోనికి మార్పిడి జరిగింది తప్ప అప్పటికే దారుణమైనటువంటి బ్రిటిష్ చట్టాలతో అతి దారుణంగా భారతీయుల్ని హింసించినటువంటి కోఆపరేటివ్ చైర్మన్ రామరెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈ విధంగా ఈనాడు జరుపుకు స్పందన స్పందన అండ్ గ్రూప్.
वीणां वरदण्डमण्डितकरा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शङ्कर प्रभृतिभिः देवैः सदा पूजितां सा मां पातु सरस्वती भगवती।
మేడం.
రావణ్ స్పీచ్.